Welcome back to our channel Markandeya Car Bazar. మా ఛానల్ని చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ సర్కిల్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కార్ కొనే వాళ్ళు ఉంటే ఎవరైనా వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. మేము ముందుకు ఈరోజు మంచి వెహికల్ తెచ్చిన Hyundai Creta vehicle SX optional automatic variant అండి. ఇది diesel automatic 2019 model. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 72,000 తిరిగింది. Single owner vehicle, showroom track vehicle. Vehicle విషయానికి వస్తే మాత్రం ఎటువంటి యాక్సిడెంట్ లేదు, total genuine vehicle, first owner vehicle. ఈ వెహికల్కి వచ్చేసి ఫీచర్స్ వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, సీటు అడ్జస్ట్మెంట్ ఉంటుంది, అన్ని క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. దీనికి విత్ సన్ రూఫ్ కూడా ఉంది. మన ఫ్యామిలీ ఎక్కడ లాంగ్ టూర్ వెళ్ళినప్పుడు మంచి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి సన్ రూఫ్ కూడా ఉంది. విత్ అలాయ్ వీల్స్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. దీనికి టైర్లు కూడా దాదాపుగా 80% టైర్లు ఉన్నాయి. 2019 మోడల్ వెహికల్ యొక్క రేట్ వచ్చేసరికి 10,95,000 చెప్తున్నాను. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా చేస్తా. దాదాపుగా సిబిల్ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం లోన్ వస్తుంది. సిబిల్ లేని వాళ్ళకి దాదాపుగా 60-70% లోన్ చేస్తా. మన లొకేషన్ వచ్చేసి Markandeya Car Bazar, Hyderabad, Uppal. Uppal circle నుండి బోడుపల్లి రోడ్లో ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే పిల్లర్ నెంబర్ 56 వస్తుంది. ఆ 56 నుండి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్కి లాస్ట్ రండి, మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya Car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ దాంట్లో మన లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ టైప్ దాంట్లో డైరెక్ట్ వచ్చేసేయండి లొకేషన్కి. పెద్ద కాంపౌండ్ వాల్, పెద్ద గేట్ ఉంటుంది. లేదంటే మీకు కింద నెంబర్లు కనిపిస్తాయి, ఆ నెంబర్లకి వాట్సాప్లో ఆయన పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తారు మా ఎగ్జిక్యూటివ్స్. మీరు ఏమైనా డౌట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయొచ్చు. క్లారిటీ లొకేషన్ గురించి కానీ వెహికల్ గురించి కానీ అన్ని క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ కలుద్దాం. Thank you.